అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే గోంగూర పప్పు ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇది నేను నా స్టైల్లో అనమాట. సో పప్పు కొద్దిగా ముందు కడుగుకోవాలండి. ఒకసారి కడిగిన తర్వాత అందులో కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. 2 కప్పులు నీళ్లు వేసుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 3-4 పచ్చిమిర్చి వేసుకోవాలి. మన కారానికి తగినట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకొని గోంగూర 2-3 సార్లు కడిగిన గోంగూరని మనం ఇందులో అయితే వేసుకోవాలి. గోంగూర కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. పప్పు మెత్తగా ఉడికితే బాగుంటుంది కదండి. పప్పు మెత్తగా ఉడకాలి. స్టవ్ ఎప్పుడు మనం కుక్కర్ పెట్టినప్పుడు స్టవ్ ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే స్టవ్ అంతా పొంగిపోతుంది అనమాట. కుక్కర్ పైనుంచి నీరులా వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు కొద్దిగా మ్యాషర్తో మ్యాష్ చేసుకుని కొద్దిగా కళ్ళుప్పు కూడా వేసుకుని మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేసుకుని కొద్దిగా నీళ్లు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. పప్పు ఉడికిపోయిన తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర. ఇష్టమైన వాళ్ళు పోపు, పప్పు, శనగపప్పు, మినపప్పు అవి కూడా వేసుకుంటారు చాలామంది. కావాలంటే వేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇలా ప్లెయిన్గానే వేస్తాను. సో పోపు వేసుకుని మనం పప్పులో వేసేసుకోవడమే. గోంగూర పప్పులో వేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పప్పు రెడీ. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని గోంగూర పప్పు వేసుకుని అలా తింటూ ఉంటే ఆహా ఎంత బాగుంటుందో కదా. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.